శ్రీవల్లితో సేనాపతి ఆడించిన నాటకాన్ని బయటపెట్టి శ్రీవల్లి నిజస్వరూపాన్ని అందరికీ తెలిసేలా చేసిన ప్రేమ నర్మద. illu illalu pillalu రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ ఈ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తానికైతే ఇక శ్రీవల్లి చాలా తెలివిగా తన నగలనైతే ప్రేమ నగల్లో కల్పిస్తుంది. ఇక ప్రేమ నగల్ని తీసుకొచ్చి తన నగల్లో పెట్టేస్తుంది. తనవన్నీ డూప్లికేట్ నగలు అయినా సరే వాటిని తీసుకెళ్లి ప్రేమ దాంట్లో ప్రేమ నగల్లో కలపడానికి కారణం శ్రీవల్లి తల్లి చెప్పినటువంటి ఐడియా. రేపటి రోజున ఏదైనా ఇబ్బంది వచ్చి వాళ్ళు చూసుకుని గొడవ పెడితే కావాలని చెప్పి ఇంటి కోడల్ని అవమానిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడొచ్చు అనేది వాళ్ళ ప్లాన్. అసలు వాళ్ళు పెట్టడమే డూప్లికేట్ నగలు ఇచ్చారేమో అనే ఆలోచన కూడా చెయ్యొచ్చు అనేసి ఇలా చాలా దూరం ఆలోచించి ప్లాన్ చేసుకుంటుంది శ్రీవల్లి తల్లి. ఇక మొత్తం మీద శ్రీవల్లి తను చెప్పినట్టుగానే నడుచుకుంటుంది. ఇక్కడ ప్రేమ తల్లి ఆ నగలు డూప్లికేట్వి అని గమనించినా సరే విషయాన్ని బయట పెట్టదు. ఈ విషయం సేనాపతికి తెలిసిపోతుంది. తెలిసిపోయి నా సేనాపతి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయంలో శ్రీవల్లిని అడ్డు పెట్టుకుని రామరాజుని బాధ పెట్టాలి అని చెప్పి, అవమానించాలి అని, రామరాజు కుటుంబాన్ని ముక్కలు చేయాలి అని చెప్పని అనుకుంటాడు. అలా అనుకుని ఒక రోజున ఇక శ్రీవల్లి ఇంటి అడ్రస్ కనుక్కుంటాడు. అక్కడికి వెళ్లి చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంత పెద్ద మోసం చేసి రామరాజు ఇంటికి కోడలైందనమాట అనుకుంటూ ఇక శ్రీవల్లి దగ్గరకు వస్తాడు సేనాపతి. సేనాపతిని చూసిన శ్రీవల్లి, అదేంటి బాబాయ్ గారు మీరు నా దగ్గరకు వచ్చారు అని చెప్పని అంటుంది. నువ్వు మార్కెట్కి ఎప్పుడు వెళ్తావా అని చెప్పి చూసి ఇప్పుడు వచ్చానంటాడు సేనాపతి. అయితే ఏంటో పని చెప్పండి, నాతో మీరు మాట్లాడడం నేను మీతో మాట్లాడటం చూస్తే ఇంట్లో అనవసరంగా గొడవలు అయిపోతాయి అని చెప్పని అంటుంది. ఆ విషయం నాకు తెలిసే నేను ఇక్కడ మార్కెట్ దగ్గరకు వచ్చాను, కానీ ఎంతకీ మీ అమ్మ వాళ్ళు బాగున్నారా, వాళ్ళ బిజినెస్లు ఎలా ఉన్నాయి అని చెప్పని అంటాడు. ఆ మాటలకు బానే ఉన్నారు, బానే జరుగుతున్నాయి వాళ్ళ బిజినెస్ అని చెప్పానంటే, ఏది రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న బిజినెస్ ఏనా, ఇంకా వేరే చోట కూడా బ్రాంచెస్ ఉన్నాయా అని చెప్పని అంటాడు. రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న బిజినెస్ ఏంటి అంటే, మీ నాన్న చేసే బిజినెస్ ఏంటో నాకు తెలియదు అనుకున్నావా ఏంటి అని చెప్పని అంటాడు. అదేం లేదు బాబాయ్ గారు, అంటే ఫైనాన్స్ కది ఇస్తూ ఉంటారు కదా అంటే, బాపు అందరికీ చెప్పిన అబద్ధాలు నాకు చెప్పకు, మీ నాన్న ఏం చేస్తాడో, మీ ఇల్లు ఎక్కడో, మీరేంటో, మీ కథ ఏంటో అన్నీ నాకు తెలుసు. వాటి విషయాల గురించి తీసుకొచ్చి రామరాజు ముందు పెట్టాననుకో, అప్పుడు నీ కాపురం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పని అంటాడు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదని బుకాయించే ప్రయత్నం చేసేసరికి, సరే అయితే ఏం మాట్లాడుతున్నారో నీకు అర్థం కావట్లేదు కదా, ఒకసారి ఈ వీడియో చూడు అని చెప్పి సేనాపతి శ్రీవల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్లి అక్కడంతా చూసుకున్నప్పుడు తీసిన వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాబాయ్ గారు ఇది అంటే, నేను ఈ విషయం గురించి బయట అయితే పెట్టను, ఎందుకంటే దానివల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు. కానీ ఆ ఇంట్లో నా కూతురు ఉండలేక ఇంట్లో నుంచి వచ్చేసేయాలి. అలా జరగాలి అంటే ఆ ఇంట్లో ఎప్పటికప్పుడు గొడవలు జరగాలి. ఆ గొడవల వల్ల రామరాజుకి తల పగిలిపోయినంత పనవ్వాలి, తల దించుకునేంత అవమానాలు జరగాలి అని చెప్పేసేసి ఇక సేనాపతి అనేసరికి శ్రీవల్లి సరే బాబాయ్ గారు ఏం చేయాలో చెప్పండి అంటే, నేను చెప్పినట్టు నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో అంతే, అక్కడ ఏం జరగాలి ఏంటి అనేది పూర్తిగా నాకు క్లారిటీ ఉంది కాబట్టి నేను చెప్పే ప్లాన్ని నువ్వు అమలు చేసే అంటాడు. దాంతో ఇక సరే అంటుంది శ్రీవల్లి. ఇలా చేయటం వల్ల నీకు ఏదో ఒక లాభం ఉండాలి కాబట్టి నువ్వు ఆల్రెడీ బ్యాంకులో పెట్టించిన డూప్లికేట్ నగలు ఏవైతే ఉన్నాయో వాటికి బదులుగా కొత్త నగలు చేయించిస్తాను, నీకు తర్వాత ఫ్యూచర్లో నీ ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అంటాడు. చాలా thanks బాబాయ్ గారు, అలా చేసి పెట్టండి చాలు అంటుంది. దాంతో నా గుప్పెట్లోకి వచ్చేసావని చెప్పి సేనాపతి అనుకుని ఇక శ్రీవల్లితోటి ఇంట్లో 1కి 2 24 గంటలు గొడవలు పెట్టిస్తూనే ఉంటాడు. వేదవతేమో నర్మదా ప్రేమ చేసిన పని వల్ల వాళ్ళకి దూరంగా ఉండటం, వాళ్ళతో సరిగ్గా మాట్లాడకపోవటం, అదే టైంలో శ్రీవల్లి వేదవతికి దగ్గరవ్వటం, అలా దగ్గరయ్యి ఒకటి ఉన్నవి లేనివి కల్పించి చెప్తూ ఉండటంతో ఇక అదంతా విన్నటువంటి వేదవతి బోలామనిషి అవ్వడంతో ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపిస్తున్న శ్రీవల్లి మాటల్ని నమ్మి ఇక నర్మద మీద ప్రేమ మీద నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉండడమే కాకుండా 24 గంటలు గొడవలు పెడుతున్నారు ఇంట్లో అని చెప్పేసి రామరాజుకి కంప్లైంట్ చేయడం మొదలు పెడుతుంది. వేదవతిని పూర్తిగా గుప్పెట్లో పెట్టుకున్న శ్రీవల్లి ఇక ఆడిందే ఆట పాడిందే పాటగా సాగుతూ ఉంటుంది. అదే క్రమంలో ఇంట్లో నుంచి వెళ్లిపోతాను అని చెప్పని అంటుంది. ఎందుకు అంటే ఇక్కడ జరిగిన అవమానం అంతా చూసిన తర్వాత రేపటి రోజున ఇదంతా బయటపడితే మా అమ్మ వాళ్ళకి అవమానమే, దాంతోపాటు ఇవాళ ప్రేమ నన్ను దొంగ అని చెప్పని అంది, రేపటి రోజున ఇంకేమైనా అంటుంది అని చెప్పని అనేసరికి ఇక అప్పుడు రామరాజు ప్రేమతోటి శ్రీవల్లికి సారీ చెప్పించి ఎట్టి పరిస్థితుల్లో తన విషయాల్లోకి ఎవరూ జోక్యం చేసుకోకూడదని, తన ఇంటి పెద్ద కోడలు కాబట్టి తన చెప్పింది ఇంట్లో నడవాలి అని ఒక అల్టిమేటం జారీ చేసేలా చేసుకుంటుంది శ్రీవల్లి తెలివిగా. ఇక రామరాజు అదే మాట అందరికీ చెప్పేసేయటంతో ఇక అందరూ కూడా నోరు మూసుకుని ఉండటం తప్ప చేయగలిగిన పరిస్థితి లేకపోతుంది. ఇక ఇలా ఉండగా ఒక రోజున సేనాపతి శ్రీవల్లిని కలుస్తాడు. మార్కెట్లో కలిసి మాట్లాడి తన ప్లాన్ ని చెప్తాడు. ఆ ప్లాన్ ప్రకారంగా శ్రీవల్లి ఇప్పుడు ఆ ఇంట్లో నర్మదని దొంగని చెయ్యాలి. అలా చేయటం కోసం అని చెప్పేసేసి శ్రీవల్లి తన నగలు కావాలి అని చెప్పని అడగడం, వాటిని తీసుకొచ్చిన తర్వాత ఆ నగల్ని అంటే సేనాపతి తనకి చేయించిచ్చిన నగల్ని వాటి ప్లేస్ లో రీప్లేస్ చేసి అవన్నీ కూడా నర్మద రూమ్ లో పెట్టించటం. అదే విధంగా అదే టైంలో సాగర్ రాస్తున్నటువంటి ఎగ్జామ్స్ గురించి కూడా మొత్తం మీద అంతా కూడా బయటపడేలా చేయాలి అని చెప్పి సేనాపతి చెప్తాడు. అందుకోసమే నర్మద ఆ నగలు దొంగిలించిందని, సాగర్కి గవర్నమెంట్ జాబ్ వచ్చేలా చేయటం కోసమే ఇదంతా చేస్తోందని నమ్మించమని చెప్తాడు. సరే అంటుంది శ్రీవల్లి. ఆ ప్లాన్ ప్రకారం ఇంప్లిమెంట్ చేసి ఇంట్లో అందరికీ ఈ మధ్య పెద్ద గొడవ చిచ్చు రేపాలనేది శ్రీవల్లి ప్లాన్. అనుకున్నట్టుగానే మొత్తానికి శ్రీవల్లి ఇంటికి వచ్చిన తర్వాత తనకు నగలు కావాలి అని చెప్పి ఆ నగలన్నింటినీ కూడా ఒక్కసారి నేను వేసుకుని మా ఇంటికి వెళ్ళాలని మా అమ్మ అడుగుతోందని చెప్తుంది. దాంతో ఇక సరేనని చెప్పి బ్యాంకు నుంచి తెప్పిస్తుంది వేదవతి. అలా తెప్పించాక గిల్టు నగలన్నింటినీ కూడా తీసేసి సేనాపతి ఇచ్చినటువంటి నగల్ని వాటి ప్లేస్లో పెట్టేసుకుంటుంది. అలా పెట్టుకున్న తర్వాత వాటన్నిటినీ తీసుకెళ్లి నర్మద రూమ్ లో పెడుతుంది. అలా పెట్టి ఉదయాన్నే లేచి నా నగలు కనిపించట్లేదు అని చెప్పి గోల గోల చేస్తుంది. చేసేసరికి ఇక ఇంట్లో వాళ్ళంతా ఇల్లంతా వెతకమంటే ఆ నగలు లెక్క ప్రకారం నర్మద గదిలో దొరకాలి. కానీ నర్మద గదిలో నగలు దొరకవు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరు తీసుంటారు అని చెప్పనంటే నాకెందుకో నర్మద మీద అనుమానంగా ఉంది అని చెప్పని అంటుంది. వెతుక్కో, నా గదంతా వెతుక్కో అంటుంది నర్మద. అలా అనేసరికి ఇక గది మొత్తం వెతుకుతుంది, ఎక్కడా నగలు కనిపించవు. ప్రేమ గది వెతుకుతుంది, ఎక్కడా కనిపించవు. మొత్తం నగలన్నీ కూడా మూట కట్టి తీసుకొచ్చి పెట్టాను. ఆ సేనాపతి చెప్పిన ఐడియా ప్రకారంగా జరుగుతుందనుకుంటే అసలు నగలే కనిపించకుండా పోయాయేంటో అర్థం కావట్లేదని వెతుక్కుంటూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉన్న టైంలోనే ఇక నర్మద సీతారామరాజు దగ్గరకు వచ్చి, రామరాజు దగ్గరకు వచ్చి, మామయ్య గారు ఆ నగలు ఎక్కడున్నాయో నేను చెప్తాను అంటుంది. ఎక్కడున్నాయి, నువ్వు తీసావా అంటాడు. నేను తీయలేదు, ఎవరు తీశారో, ఎక్కడ పెట్టారో, అవి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయో మొత్తం చెప్తాను అని చెప్పేసేసి అంటుంది నర్మద. అలా అన్న తర్వాత ఇక ఏం జరిగింది అంటే శ్రీవల్లి వెళ్లి మార్కెట్లో సేనాపతితో మాట్లాడిన విషయాలు, అదేవిధంగా ఇంట్లో నగలు మార్చుకున్న తర్వాత వాటిని తీసుకెళ్లి చాలా జాగ్రత్తగా నర్మద గదిలో పెట్టినప్పుడుది, వీటన్నిటినీ కూడా తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా వీడియో రూపంలో రామరాజుకు చూపిస్తుంది నర్మద. ప్రేమ నర్మద కలిసి శ్రీవల్లిని ఫాలో అవుతూ వెళ్లి జాగ్రత్తగా మొత్తానికి శ్రీవల్లికి సంబంధించినటువంటి నిజాన్ని బయటకు తీసుకొచ్చేస్తారు. ఆ వీడియో చూసినటువంటి రామరాజు ఏంటమ్మా ఇదంతా అంటే, శ్రీవల్లి సేనాపతి బాబాయ్ గారితో కలిసి ఆయన ఇచ్చినటువంటి ఒరిజినల్ నగల్ని తీసుకొచ్చి తన గిల్టు నగల ప్లేస్ లో పెట్టేసేసి చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తుంది మామయ్య గారు. వాటన్నిటినీ నా రూమ్ లో పెట్టింది చూడండి, తీసుకెళ్లి పెట్టడం. అక్కడి నుంచి ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు కదా. ఏం జరిగిందంటే నేను ఆ నగల్ని తీసుకొచ్చి వేదవతి అత్తయ్యకి ఇచ్చి ఈ నగలు మీ దగ్గర ఉన్న విషయం ఎవ్వరికీ చెప్పకండి అని చెప్పాను. అడగండి అత్తయ్య గారిని అంటే, అవునండి నాకే ఇచ్చింది, అసలు ఏం జరుగుద్దో చూద్దామని చెప్పి నేనే ఆగాను అంటుంది వేదవతి. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది.
ప్రేమ ఇక శ్రీవల్లి వంక చూస్తూ, నీకు మా నాన్న నగలు చేయించి ఇచ్చేశాడు కానీ ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు అనుకున్నావు. మా నాన్నమ్మకి చెప్పేశాడు. మా నాన్నమ్మ సరేలేరా పోనీలే ఒక ఆడపిల్లకి ఆదుకున్నావు అని చెప్పని అనింది, కానీ వచ్చి నాకు చెప్పింది. దాంతో అసలు నువ్వు ఆడుతున్న నాటకం ఏంటో మాకు అర్థమైంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీవల్లి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. ఇప్పుడు రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.